ఆయన ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి శివైక్యం చెందిందన్న. ఈ గిత్త వివరాలు వచ్చేసి చాగంరెడ్డి లింగారెడ్డి గారి సేద్యపు విభాగం గిత్తన్న. మంచి కాంపిటీషన్ గిత్త. సేద్యపు విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి గిత్తన్న. దాదాపుగా సేద్యపు ఎద్దుల విభాగంలో ఇరవై నుంచి ముప్పై పందాలు ఆడంగా ప్రతి బహుమతి కూడా మొదటి బహుమతి సాధిస్తూ వచ్చేటువంటి గిత్తన్న. అలాంటి గిత్త ఈరోజు శివైక్యం చెందిందన్న. చాగంరెడ్డి లింగారెడ్డి గారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి బాధను, వారి కుటుంబానికి చాలా బాధాకరమైనటువంటి విషాదం చోటు చేసుకొని ఈ గిత్త వెళ్ళిపోయిందన్న. చాగంరెడ్డి లింగారెడ్డి గారి గిత్త, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి గిత్తన్న. మంచి కాంపిటీషన్ జత జతలో ఈ గిత్త ఒకటి. చాగంరెడ్డి లింగారెడ్డి గారికి ఎన్నో బహుమతులు సాధి సాధించి పేరు ప్రఖ్యాతలు తెచ్చేటువంటి గిత్తన్న ఇప్పుడు మన ముందు లేదు.
కావాలని పక్కన కావాలి ఎక్కువ తీసుకోరు ఒకటి.
నేనే అంటే కొట్టుద్దానికి
సర్లే.
అదే తలకాయ. ఆ. లేకపోతే
నీళ్ళు తెమ్మని చెప్పినా నేను.
మన ముందు కనిపిస్తున్నటువంటి ఈయన వచ్చేసి చాగంరెడ్డి వీరారెడ్డి గారన్న. ఆ గిత్తను పగ్గాల రథసారథిలో వదులుతూ ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి అందిస్తూ పగ్గాల రథసారథి చేస్తున్నటువంటి వీరారెడ్డి గారన్న అంతిమ క్రియలు చేస్తున్నారు.
కుంకుమ ఇక్కడ పోయింది ఫస్ట్.
స్వామి నీళ్ళు కదా.
తీసుకొని పోవాల్సింది
తాతన్న
తాతలో కడగద్దు.
కడిగేస్తే అది ఎనిమిది.
అనుకుంటా.
వీరేనన్న చాగంరెడ్డి లింగారెడ్డి గారి గిత్త వీరిదే.
అంత ఆ చెంబుతో బిందెకు తోడి.